వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 37వ వచనాన్ని చదువుతున్నాను. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరార్థకము కాదు, అంటే నెరవేర్చబడకుండా ఉండదు. ఎందుకంటే దేవుడు ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట ఆయన నెరవేరుస్తాడు. ఆయన మాట ఇచ్చి మాట తప్పని వాడు. మాట ఇచ్చాడంటే ఆయన మాట నెరవేరుస్తాడు. అవును, ఈరోజు దేవుని వాక్యాన్ని పొందుకొని ఆ వాక్యం ఇంకా ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడట్లేదని ఒకవేళ నువ్వు ఈ వాక్యాన్ని వింటున్నావేమో, మరొకసారి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు ఆలోచిస్తున్నావేమో, దేవుడు ఆ రోజు నాకు ఆ మాట ఇచ్చాడు కదా, ఇంకా ఆ వాగ్దానం నెరవేర్చబడలేదేంటి, నెరవేర్చబడదేమో, ఇక ఆ కార్యము జరగదేమో అని నువ్వు ఆలోచిస్తూ ఈ వాక్యాన్ని వింటూ ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఆయన దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరార్థకము కానేరదు. అంటే దేవుడు ఒక మాట చెప్పాడు అంటే వ్యర్థముగా పోదు. మనుషులు 10 మాటలు మాట్లాడతారు, దాంట్లో ఒక్క మాట అయినా నెరవేర్చబడుతుందా అంటే చెప్పలేము. ఎందుకంటే వారు నోటికి వచ్చింది ఆ సమయాన్ని బట్టి చెప్పేస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఒక వ్యక్తితో ఒక మాట ప్రభువు చెప్పాడంటే ఆయన ఆది అంతమై ఉన్న దేవుడు. ఆ మాట ఇచ్చాడు అంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఆ దేవుడు ఏం చేస్తాడంటే ఇచ్చిన మాటను ఆయన నెరవేరుస్తాడు. నిరార్థకం అస్సలు కాదు. అంటే ఇచ్చాను, అప్పుడు ఇచ్చాను, నేను ఇప్పుడు చేయలేను అనే రకం కాదు దేవుడు. దేవుడు చెప్పాడు అంటే అది తప్పకుండా నెరవేరుస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు వాక్యాన్ని వింటుండగా ఇదిగో మరొక్కసారి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిరార్థకం కాదు, ఆ మాట నెరవేర్చబడే దినములు ఆసన్నమైనాయి. ఆ మాట నెరవేర్చబడ్డప్పుడు నీ జీవితంలో ఏ మాటనైతే ప్రభు ఇచ్చాడో ఆ కార్యం నీ జీవితంలో జరిగినప్పుడు నువ్వు ప్రభువుని స్తుతించే రోజు కూడా రాబోతుంది. కాబట్టి మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం నాయనా. కొన్నిసార్లు వాగ్దానము నెరవేర్చబడకపోతే, ఆలస్యం అవుతూ ఉంటే ఈ మాట నెరవేర్చబడదేమో అని మనుషులుగా మేము ఆలోచిస్తాం. కానీ నీ మాట మనుషుల లాంటిది కాదు. నీ మాట అయ్యా ఇచ్చావు అంటే అది నెరవేర్చే దేవుడు, మాట నెరవేర్చుకునే దేవుడు. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న నీ బిడ్డల జీవితాల్లో నిశ్చయముగా వారి జీవితంలో పొందుకున్న వాగ్దానమును మీరు నెరవేర్చబోతున్నారు. వారి ఎడల వాత్సల్యత, కృపను మీరు చూపబోతున్నారు. కాబట్టి ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తుండగా బిడ్డల్ని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.